అందరికీ శుభోదయం. ఈరోజు మన activity English workbook P P one page number పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పీపీ టూ పేజీ నెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది. ముందుగా ఎఫ్తో ఉన్న పదాలను పిల్లలకు పరిచయం చేయండి. మిగిలిన యాక్టివిటీస్ ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో చేయిస్తున్నారు, చూద్దామా?
గుడ్ మార్నింగ్. మనం ఇప్పుడు ఇంగ్లీష్ బుక్ చేద్దాం, వర్క్ బుక్. నేను పదాలు చెప్తా, పలకండి మీరందరూ. Fan, fruits, frock, fish, Wednesday. Fan. మీ దగ్గర బుక్ ఉంది కదా, చూడండి. జతపరచటం, మ్యాచింగ్ చేయడం అనమాట. పాప్ దగ్గర నుంచి ఈ ఫ్రాక్ దాకా లైన్ గీయండి, జత చేయండి, గీయండి. Very good. Next fruits నుంచి ఫ్రూట్స్కి, ఫ్రూట్స్ నుంచి ఫ్రూట్స్ గీయండి. నెక్స్ట్ ఫిష్ నుంచి ఫిష్కి. Very good. మొత్తం అవుట్లైన్ దాటకుండా మొత్తం రుద్దేసేయండి. అప్పు రుద్దు, కావే రుద్దు. మీద వర్డ్స్ చెప్దామా? Fan, face, fish, flower, pledge.
ఇక్కడ ఉన్న పిల్లలు ఎఫ్తో మొదలయ్యే పదాలకు సంబంధించిన యాక్టివిటీస్ చాలా చక్కగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేయిద్దాం. Thank you.